రాజుపాలెం పరిధిలో రెవెన్యూ సదస్సులు వినియోగించుకోవాలి తహసీల్దార్ దుర్గేష్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలోని అన్ని గ్రామాల ప్రజలు రెవెన్యూ సదస్సులను వినియోగించుకోవాలని మండల తహసీల్దార్ దుర్గేష్ శనివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజుపాలెం మండల పరిధిలోని మొదటి సదస్సు నెమలిపురి గ్రామంలో నిర్వహించామని, అలానే మంగళవారం నుండి అన్ని గ్రామాల్లో కూడా నిర్వహిస్తామని పేర్కొన్నారు. కావున రెవెన్యూ సంబంధించిన సమస్యలు ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. త్వరితగతిన సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేస్తామని ఆయన మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
మనకి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పరిచినటువంటి ఈ రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో భాగంగా మన రాజుపాలెం మండలం సంబంధించి నిన్నటి నుంచి నెమలిపూరి మండలం ఆ, నెమలిపూరి గ్రామం నందు స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే మిగిలిన గ్రామాలు కూడా కలుపుకొని మనకి ఈ నెల ఇరవై ఆరు వరకు ఈ మండలంలో గ్రామ సభలు నిర్వహించుకుంటాం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సంబంధిత ఆ గ్రామాలు ఉన్నటువంటి రైతులందరూ మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్తో సహా ఆ యొక్క సచివాలయ పరిధిలో వచ్చి ఈ యొక్క పరిష్కరించుకొని తగు విధంగా మీరు ఆ, మీ యొక్క సమస్యని పరిష్కరించడమైంది.